చాలా టేస్టీగా జున్ను పాలతో బెల్లం జున్ను ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇట్లా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు గ్లాసుల జున్ను పాలు ఇందులో వేస్తున్నాను. ఒక గ్లాసు నార్మల్ పాలు కూడా వేసి బెల్లం ఒక గ్లాసు వేస్తాను, బెల్లం పొడి. మీకు కావాలి అంటే చూసుకొని స్వీటు ఇంకొక పావు కప్పు నేను కూడా కలిపాను. ఒక పావు గ్లాసు మళ్ళీ బెల్లం పొడి కలిపాను స్వీట్నెస్ కోసం. చూసుకొని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక గ్లాస్ సరిపోతుంది. బెల్లం మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇట్లా బాగా కలిపేసుకొని తర్వాత ఫిల్టర్ కూడా చేసేసుకోవాలి. నేను యాలక్కాయలు దంచి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ కంపల్సరీ మీరు బెల్లం యాడ్ చేసిన తర్వాత మనం ఎప్పుడు కూడా బెల్లం యాడ్ చేసిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. జున్ను పాలు మామూలుగానే ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం కూడా యాడ్ చేసాం కాబట్టి అది ఫిల్టర్ చేసుకొని యాలక్కాయలు ఇట్లా దంచి వేసేసుకోండి. మీకు నచ్చితే మిరియాలు కూడా వేసుకోండి, మిరియాల పొడి, లేదంటే స్కిప్ చేసుకోండి. మిరియాల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది మన కుక్కర్లో నేను స్టీమ్ చేస్తాను కాబట్టి కుక్కర్ విజిల్ తీసేసి నార్మల్గా మన ఇడ్లీ ఎట్లా స్టీమ్ చేస్తామో అట్లా స్టీమ్ చేసుకోవడమే. చాలా హార్డ్గా తయారైంది, ఎందుకంటే బాగా ఫస్ట్ డే ఆర్ సెకండ్ అయితే కనుక ఇట్లా చిక్కగా ఉంటాయి, గట్టిగా వస్తుంది జున్ను కూడా. చాలా టేస్టీగా ఉంటుంది ఈ బెల్లం జున్ను. ఇది ఫ్రెష్ పాలతో జున్ను కాబట్టి ఇంత బాగుందండి ఇది.